Hi friends, welcome to tasty Shaheen Nazeer. ఈరోజు egg curry సింపుల్గా, చాలా టేస్టీగా, తక్కువ టైంలో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరంగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ egg curry చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు egg curry తయారు చేయుటకు కావలసిన ఇంగ్రీడియంట్స్: బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, గరం మసాలా, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, రుచికి సరిపడా salt, oil two tablespoons, పసుపు ఒక స్పూను, కారం పొడి రెండు స్పూన్లు, జీడిపప్పు పది పీసులు, ఎగ్స్ ఎగ్స్ మనకి నచ్చినన్ని పెట్టుకోవచ్చండి. కస్తూరి మేతి ఒక స్పూను, గుప్పెడు కొత్తిమీర, అరకప్పు పుదీనా. ఇప్పుడు స్పైసీగా రుచిగా egg curry ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకోవాలి. అందులోకి నూనె వేసుకోవాలి. అలాగే నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా కలపాలి. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు కలపాలి.
ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని వేగిన ఉల్లిపాయ ముక్కలు మిక్సీలో వేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలోకి వెల్లుల్లి వేయాలి. అల్లం ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర వేయాలి. బిర్యానీ ఆకు వేయాలి. చెక్క, లవంగాలు, టమాటా ముక్కలు, జీడిపప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పాత్ర పెట్టుకుని స్టవ్ పైన ఎగ్స్ ఉడకపెట్టాలి. ఇలా రెడీ అయిన మసాలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఒల్చుకుని వాటికి ఘాట్లు పెట్టాలి. ఇలా ఘాట్లు పెట్టడం వలన egg curry తయారు చేయనప్పుడు అందులో మసాలా వెళ్ళి ఎగ్ రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పసుపు హాఫ్ స్పూన్, కారం half spoon, salt half spoon వేసి నూనెలో లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. అందులోకి ఎగ్స్ వేయాలి. ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వేసి ఎగ్స్ని మాత్రమే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వలన పసుపు, కారం, ఉప్పు అంతా ఎగ్స్కి లోపలికి వెళ్తుంది. ఇప్పుడు అందులోకి మసాలా వేసి అలాగే బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసి బాగా కలపాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడుతుందండి. ఇప్పుడు అందులోకి పసుపు వేయాలి. అలాగే కారం పొడి వేయాలి. ఇవి వేసి అందులోకి ధనియాల పొడి, సాల్ట్ అంతా వేసి బాగా కలపాలి. ఇప్పుడు అందులోకి కర్డ్ వేయాలి. ఇలా పెరుగు వేయడం వలన egg curry చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా అంతా బాగా కలిసేలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పుదీనా వేయాలి. ఈ పుదీనా వేయడం వలన హెల్దీ ఫుడ్ అండ్ రుచిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ వేసి అంతా బాగా కలపాలి.
కలిపిన తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ సెట్ చేసుకోవాలి. ఈ గ్రేవీ వాటర్ మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా మీడియంలో వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు egg curry ఎగ్స్ని బాగా కలుపుకోవాలి. అంతే అండి, egg curry సింపుల్గా సూపర్గా రెడీ అయింది. చూడండి, సర్వ్ చేసుకోవడమే. egg curry చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా egg curry చేసుకుని తిని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Bye friends.